Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడంపై దృష్టి సాధించింది. ఇందులో భాగంగానే మరో హామీను నెరవేర్చేందుకు సిద్ధమైంది కూటమి ప్రభుత్వం. ఈ మేరకు తల్లికి వందనం పథకంపై సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. ఈ నెలలోనే పథకాన్ని ప్రారంభిస్తామని ఆయన అయితే ప్రకటించడం జరిగింది. అంటే జూన్ నెల పన్నెండవ తేదీ నాటికి మనకు స్కూల్స్ అనేవి ప్రారంభం అవుతాయి కాబట్టి దానికి ముందే ఆ డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లోకి పడే విధంగా అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ప్రతి ఒక్కరికి అంటే ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయలు అనేవి అందించాలని చూస్తుంది. అయితే ఈ పదహైదు వేల రూపాయలు ఒకే విడత లేదా రెండు విడతలుగా ఇవ్వాలని అనేది ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. సో అన్నీ సిద్ధంగా అనుకూల అనుకూలంగా ఇచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అనేవి చేరుతాయి. ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు వరకు చెల్లించబడుతుందని తెలిపారు. కాగా గత వైసీపీ ప్రభుత్వం విద్యార్థులకు అమ్మఒడి పేరిట ఇచ్చిన పథకాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అనే పేరు మార్చిన విషయం తెలిసిందే. ఈ తల్లికి వందనం పథకాన్ని గత ఏడాది ప్రారంభించాల్సి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల ఇదైతే వాయిదా వేశారు. ఇక ఎట్టకేలకు ఏపీలో మే నెలలో మనకు ఈ పథకాన్ని ప్రారంభించినట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా కీలక ప్రకటన చేశారు. టీడీపీ ఎం ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ కార్యవర్గంలో ఆయన కలిసి టెలికాన్ఫరెన్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగానే మహానాడుతో సహా రాజధాని నిర్మాణం, ప్రభుత్వ స్కీమ్స్, సంక్షేమ కార్యకలాపాలపై తమ పార్టీ నాయకులకు విధి విధానాలు అయితే ఖరారు చేసి చెప్పడం జరిగింది. ఇక ఈ మేరకు కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో మహానాడు ప్రోగ్రాం అనేది నిర్వహించనున్నట్లు తెలిపారు. అదే సమయంలో తల్లికి వందనం పథకం కూడా మాట్లాడనున్నారు. ఈ మే నెలలో అన్నదాత సుఖీభవ అదేనండి రైతు భరోసాకు సంబంధించి పథకాన్ని కూడా ప్రారంభిస్తామని తెలిపారు. పాఠశాలలకు ప్రారంభానికి ముందే తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో చదువుకునే విద్యార్థి యొక్క తల్లుల ఖా తల్లుల ఖాతాల్లోకి పదహైదు వేల రూపాయలు అందిస్తామని పేర్కొన్నారు. తప్పనిసరిగా డెబ్బై ఐదు పర్సెంట్ హాజరైతే ఉండాలి. అటువంటి విద్యార్థులకు ఈ డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుందని కూడా ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. సో ఇక ఈ డబ్బులు అనేవి మే నెలలో విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మే ముప్పైవ తేదీకి వీటికి సంబంధించి మొదటి లిస్టు జూన్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో డబ్బులు అనేవి తల్లుల ఖాతాల్లోకి విడతల వారీగా జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇదే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.